అయ్యా, మీ పేరు?
నా పేరు బి మోజెస్ పాస్టర్ గారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
సింగారం గేట్.
సింగారం గేట్. అయ్యా, ఇప్పుడు 2 రోజులు మీటింగ్ జరిగిందా? 2 రోజులు వచ్చారా మీరు?
2 రోజులు వచ్చినాం.
ఈ మీటింగ్స్ ద్వారా మీరు ఏం నేర్చుకున్నారయ్యా?
మేము నేర్చుకున్న చాలా మంచి మాటలు నేర్చుకున్నాం. ఆత్మ విషయంలో నేర్చుకున్నాం, మరి బలహీనతల విషయంలో నేర్చుకున్నాం. మా సేవకుల ప్రోక్షణ విషయంలో కూడా మరి ఎలాగ నడవాలనేది ఒక మాటల్లో మాకు అర్థమైంది.
ఈ మీటింగ్ ఇంకా మీ గ్రామాల్లో కానీ మీ మండల్లో కానీ ఇంకేమైనా మీరు పెట్టుకోవాలన్నట్లంటే ఏమైనా ఆలోచన మీకు ఉన్నదా?
ఇప్పుడైతే ఆలోచన ఉంది. నేను నిన్నటికెళ్ళి ఈ ఆలోచన కూడా చేస్తున్నా. మరి దేవుని చిత్తం అయితే నారాయణపేటలోనే పెడదామని ఒకటి తలంపు ఉంది. దేవుని చిత్తం అయితే మనం ప్రార్థన చేద్దాం. దాని ద్వారా దేవుడు ముందుకు నడిపిస్తే నారాయణపేటలో అందరం సేవకులు కలిసి, సేవకులం అందరం కలిసి నేను మీటింగ్ పెట్టాలన్న ఉద్దేశం నాకుంది. ప్రార్థన చేద్దాం. మీరు కూడా ప్రార్థన చేయండి. సంఘమంతా ప్రార్థన చేసి వాళ్ళకి కలిసి ఉందంటే అక్కడ పెట్టగలం.
అయ్యా, మీరు రేపు సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మరి మీతో పాటుగా మీ సంఘంతో పాటుగా మీ సంఘము మీరు ఇంకా అత్యధిక ప్రజలను తీసుకురావాలని.
ఇప్పుడు మా సంఘము 10 మంది వచ్చిండ్రు.
వీళ్ళిద్దరు అయితే కోట్లు
దేవుని చిత్తమైతే మళ్ళీ రేపు కూడా వస్తాం.
ఓకే.